రాధిక ఒక తరం మొత్తాన్ని ఔరా అనిపించింది. రాధిక కేవలం నటిగానే కాకుండా బిజినెస్ ఉమెన్గా, ప్రొడ్యూసర్గా, పొలిటీషియన్గా, డైరెక్టర్గా, యాంకర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇంకా అనేక సూపర్ హిట్ సీరియల్స్తో ప్రతి ఇంటికి చేరువయింది రాధిక. సౌత్ ఇండియన్ అన్ని భాషల్లోనూ నటించిన ఏకైక నటి రాధిక. ఇక పర్సనల్ లైఫ్లో ఎన్ని సమస్యలు వచ్చినా ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం బిగ్ సక్సెస్ సాధించారు. అయితే రాధిక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు రాధిక మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వెనుక ఉన్న కారణాలేంటి? ఎంతమంది పిల్లలు? అప్పుల ఊబిలో ఉన్న రాధిక వేల కోట్లు ఎలా సంపాదించారు? రాధికకి ప్రస్తుతం ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి? ఇటీవల ఆమె సినీ ఇండస్ట్రీపై చేసిన ఆరోపణలు ఎందుకంత హాట్ టాపిక్గా మారాయి? షూటింగ్ సెట్లో ఫీమేల్ ఆర్టిస్టులు బట్టలు మార్చుకుంటున్న వీడియోలను చిత్రీకరించిన వారి పేర్లు ఇప్పుడు ఎందుకు బయటపెట్టింది అనే వివరాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాధిక ఈమె పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు ఇరవై ఒకటిన శ్రీలంకలో జన్మించింది. తండ్రి ఎంఆర్ రాధ, తల్లి గీత. ఈమెకు నిరోషా అనే చెల్లెలు, రాజు మోహన్ అనే తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇక రాధిక తండ్రికి అప్పటికే నాలుగు పెళ్ళిళ్ళు అయ్యి పది మంది పిల్లలు ఉన్నా కూడా లేడీస్ మ్యాన్ అయిన ఎంఆర్ రాధ ఒక నాటకం విషయంపై తన ట్రూప్తో శ్రీలంకకు వెళ్ళగా వీరికక్కడ ఆశ్రయం కల్పించిన రామస్వామి కూతురు గీత మీద అతని కన్ను పడింది. ఇక ఆమెను ఎలా అయినా సొంతం చేసుకోవాలని ఆమె తండ్రితో తనకి ఇంకా పెళ్లి కాలేదని చెప్పాడు. మీరు ఒప్పుకుంటే ఐదుగురు కూతుర్లో పెద్దమ్మాయి అయిన గీతాను పెళ్లి చేసుకుంటానని చెప్పగా అందుకు రామస్వామి ఒప్పుకొని అప్పటికప్పుడే ఇద్దరికీ పెళ్లి చేసేశాడు. ఇక ఇలా పెళ్ళైన గీతని శ్రీలంకలోనే ఉంచి ఎంఆర్ రాధ అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒకవేళ వాళ్ళు అడిగితే చెన్నైలో సెటిల్ అయ్యి ఇల్లు కొన్నాకే తీసుకెళ్తానని చెప్తూ ఆ గ్యాప్లో గీతాతో నలుగురు పిల్లలకు జన్మనిచ్చాడు. దీంతో గీతా తల్లిదండ్రులు సహనాన్ని కోల్పోయి ఒకరోజు ఎంఆర్ రాధను నిలదీస్తూ ఎలాగైనా వారిని చెన్నైకి తీసుకువెళ్లాలని బెదిరించడంతో వేరే దారి లేక గీతాతో పాటు తన నలుగురు పిల్లల్ని మద్రాసుకు తీసుకువెళ్లి ఒక రెంట్ హౌస్లో ఉంచడం జరిగింది. ఇక అదే సమయంలో సినిమాలో విలన్గా చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఎంఆర్ రాధ ఆర్థికంగా కూడా కొంతవరకు స్థిరపడ్డారు. అదే సమయంలో ఎన్జీఆర్ని తుపాకీతో కాల్చడంతో ఇతనికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇక అప్పటికే ఎంఆర్ రాధ నాలుగు పెళ్లిళ్ళు అయ్యి పది మంది పిల్లలున్నారని తెలిసిన గీతకి హార్ట్ బ్రేక్ అయింది. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ గీత మీద పడ్డాయి. ఇదిలా ఉంటే రాధిక తన స్కూలింగ్ చెన్నైలోనే క్యాబినింగ్ హై స్కూల్లో చదివారు. చదువులో రాధిక చురుగ్గా ఉన్నా కూడా ఈమె ఇంటి ఆర్థిక పరిస్థితులు రోజురోజుకి దారుణంగా మారడంతో తన తల్లి కూతుర్ని సినిమాల్లో యాక్ట్ చేయించాలని డిసైడ్ అయ్యింది. కానీ ఆమెకు ఎలా ట్రై చేయాలో తెలిసేది కాదు. ఇదిలా ఉన్నప్పుడే వీరు ఉంటున్న ఇంటి పక్కన శ్రీప్రియ అనే ఆర్టిస్ట్ ఉండేది. ఆమె ఇంటికి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు రావడం చూసిన రాధిక తల్లి ఆమె దగ్గరికి వెళ్ళి తన కూతురికి సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉందని, ఏదో ఒక మూవీలో ఛాన్స్ ఇప్పిస్తే తన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పడంతో పదహారేళ్ల వయసు ఉన్న రాధికని శ్రీప్రియ డైరెక్టర్ భారతీరాజాకి పరిచయం చేయడం జరిగింది. ఇక అలా భారతీరాజాతో రాధికకి పెరిగిన మంచి పరిచయం కారణంగా తాను తీయబోయే తిరుక్కు గోగో రైలు అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఇక అదే మూవీలో నటుడు సుధాకర్ హీరోగా చేయడం విశేషం. అలా ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు తన టీమ్కి హీరోయిన్ని చూపించనని భారతీరాజు షూటింగ్ రోజే హీరోయిన్ని అందరూ చూడాలని ఆతృతగా ఎదురు చూస్తూ ఉండగా భారతీరాజు పక్కనే ఉన్న రాధికని చూసి ఏదో ఒక చిన్న పాత్ర చేయడానికి వచ్చి ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ భారతీరాజు హీరోయిన్గా రాధికను పరిచయం చేయడంతో ముందుగా ఎవరూ నమ్మలేదు. ఎందుకంటే కాస్త లావుగా నల్లగా ఉన్న రాధికని హీరోయిన్గా ఎలా సెలెక్ట్ చేశాడని అందరూ నవ్వడంతో రాధిక వారి మాటలకి బాధపడినా భారతీరాజు మాత్రం ఆమెకు సపోర్ట్ చేయడంతో రాధిక షూటింగ్లో పాల్గొంది. ఇక మూవీ షూటింగ్ జరిగేటప్పుడు ఒక సీన్లో సుధాకర్ రాధికని పైకి ఎత్తుకుని తిప్పుతున్నప్పుడు తన గోరు ఆమె తొడపై భాగానికి గుచ్చుకోవడంతో రాధిక కోపంతో సుధాకర్ని అందరి ముందు కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయంలో భారతీరాజు ఇన్వాల్వ్ అయ్యి కాంప్రమైజ్ చేయడంతో అప్పటి నుండి సుధాకర్తో రాధికకి మంచి స్నేహం పెరిగింది. కానీ భారతీరాజు తన మూవీలో యాక్ట్ చేస్తున్న ఏ హీరోయిన్ అయినా తనతో తప్ప వేరే వాళ్ళతో అంటే హీరో, ప్రొడ్యూసర్తో క్లోజ్గా మాట్లాడితే భావించేవాడు కాదు. కిలుక్కు పోగుం రైలు మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో రాధిక సుధాకర్ మధ్య ఉన్న స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారింది. ఇక అదే సమయంలో జైలు నుంచి రిలీజ్ అయిన ఈమె తండ్రి రెండు కిడ్నీలు పాడవడంతో తన హెల్త్ చాలా సీరియస్ అయ్యి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరణించాడు. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ రాధిక మీద పడ్డాయి. అలా తన చెల్లి, తమ్ములను బాగా చదివించి లైఫ్లో సెటిల్ చేయాలని రాధిక డిసైడ్ అయ్యింది. ఇక సుధాకర్ హీరోగా, రాధిక హీరోయిన్గా భారతీరాజు మళ్ళీ
నిరం మరందం మోకల్ అనే సినిమా షూటింగ్ జరిగేటప్పుడు.
రాధిక సుధాకర్ క్లోజ్నెస్ చూసి తట్టుకోలేని భారతీరాజా రాధికతో మూవీస్ చేయడం ఆపేసి శ్రీదేవికి సపోర్ట్ చేస్తూ ఆమెతో క్లోజ్గా ఉండేవాడు. కానీ ఇదంతా పట్టించుకోని రాధిక అప్పటికే స్టార్ హీరోగా ఎదుగుతున్న సుధాకర్తో సీరియస్ రిలేషన్లో ఉంటూ. ఎండా, ఊరు, రషాతి, ఐరవసిల్, ఇదయం మలక్కల్ అనే పదిహేను మూవీస్లో వీరిద్దరూ కలిసి నటించడంతో వీరిద్దరి గురించి మీడియాలో హల్చల్ అయింది. అంతేకాకుండా సుధాకర్ రాధిక తమ్ముళ్లను కూడా సపోర్ట్ చేస్తూ వారి బిజినెస్లకు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాడు. దీంతో సుధాకర్ రాధికని పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేసినా నేను పెళ్లికి ఇంకా సిద్ధంగా లేనని, ఇంకాస్త టైం ఇస్తే ఫ్యామిలీని సెటిల్ చేస్తానని చెప్పడంతో సుధాకర్కి వేరే దారి లేక రాధికకి తెలుగు మూవీస్లో కూడా రికమెండేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇక అప్పటి వరకు ఒక మూవీకి రెండు వేల రూపాయలు పేమెంట్ తీసుకుంటున్న రాధికకి.
చిరంజీవితో ప్రియా అనే మూవీలో నటించే ఛాన్స్ రాగా ఆ మూవీకి ఐదు వేల రూపాయలు పేమెంట్ తీసుకోవడం జరిగింది. అలా మూవీ తర్వాత చిరంజీవితో రాధికకి పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెను న్యాయం కావాలి అనే మూవీకి కూడా రికమెండేషన్ చేశారు. ఇదిలా ఉంటే తరచూ మీడియాలో సుధాకర్ రాధిక రిలేషన్షిప్ గురించి హల్చల్ అవుతూ ఉండడంతో సుధాకర్ తల్లిదండ్రులు భయపడి ఎక్కడ సుధాకర్ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడో అని అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు. ఇక అదే సమయంలో వెల్ ఎడ్యుకేటెడ్ మరియు రిచ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రతాప్ పోతన్కి తమ్తూ హీరోగా, డైరెక్టర్గా మంచి గుర్తింపు రావడంతో రాధిక అతనితో విలమై కులం అనే మూవీ చేసేటప్పుడే మంచి స్నేహం ఏర్పరచుకుంది. ఇక అలా స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి క్లోజ్గా ఉండడంతో అప్పటికే సినీ గ్రాఫ్ తగ్గుతున్న సుధాకర్ని రాధిక మెల్లమెల్లగా అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే వీరి రిలేషన్ గురించి తెలిసిన సుధాకర్ హార్ట్ బ్రేక్ అయింది. రాధికతో రిలేషన్షిప్ని ఫుల్ స్టాప్ పెట్టి తన తల్లిదండ్రులు చూసిన లక్ష్మీ కుమారి అనే అమ్మాయిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయ్యాడు. ఇక ఇదంతా పట్టించుకోని రాధిక ప్రతాప్తో క్లోజ్గా ఉండడంతో అతను ఈమెకి ఒక బంగ్లా, కార్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ బంగ్లాలో రాధిక తన తల్లి, చెల్లి, తమ్ముళ్లతో కలిసి ఉంటూ ఉండేది. ఇక ఆ తర్వాత వీరిద్దరూ కలిసి రెండు సినిమాలు చేయగా మంచి అండర్స్టాండింగ్ రావడంతో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. అందుకు రాధిక తల్లి ఇప్పుడే పెళ్లి వద్దని చెప్పినా ఇండస్ట్రీలో ఎదురయ్యే సమస్యలతో విసుగు చెందిన రాధిక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రతాప్ని పెళ్లి చేసుకుంది. ఇక అలా మొదట్లో బాగానే సాగినప్పటికీ ప్రతాప్ డైరెక్షన్, యాక్టింగ్లో బిజీగా ఉండడంతో రాధిక ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఉండేది. దీంతో రాధిక ప్రతాప్ని కన్విన్స్ చేస్తూ రెండు సంవత్సరాలు సినిమాల్లో నటిస్తానని, పిల్లలు ప్లాన్ చేసిన తర్వాత వదిలేస్తానని చెప్పడంతో ప్రతాప్ కూడా అందుకు ఒప్పుకున్నాడు. ఇక ఒక అమ్మాయి హీరోయిన్గా ఛాన్స్ కావాలంటే డైరెక్టర్లతోనూ హీరోలతోనూ సన్నిహితంగా ఉంటేనే సాధ్యమవుతుంది. అలా సీనియర్ యాక్టర్ శివాజీ గణేశన్తో క్లోజ్గా ఉంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ మరోవైపు రజనీకాంత్తో మూండ్రు ముగం నల్ల వనక్కు నల్ల మనము అనుహిల్ల రజనీకాంత్, అలసి నకిలీ అనే మూవీస్ చేయటం గమనార్హం. ఇక తెలుగులో చిరంజీవితో ఆరాధన, ప్రేమ పిచ్చోళ్ళు, సింహపురి సింహం, జ్వాల అని రెండు సంవత్సరాల్లో రాధిక స్టార్ హీరోలందరితో నలభై ఆరు సినిమాల్లో నటించడం విశేషం.
ఇక అదే సమయంలో స్టార్ హీరోతో రాధిక పేరు మీడియాలో వినిపించడంతో అది తెలుసుకున్న ప్రతాప్ తన ఎఫైర్స్పై రాధికని నిలదీయడం, చాలా బ్రాడ్ మైండెడ్ అయిన రాధిక దాన్ని టార్చర్లా భావించింది. అలా ఇదే విషయంపై వీరిద్దరికీ తరచూ గొడవలు జరగడం, ప్రతాప్ ఈ గొడవలతో విసుగు చెంది పెళ్లైన రెండు సంవత్సరాలకే రాధికకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడాకులు ఇచ్చేశాడు. ఇక ఈ విడాకులతో రాధికకి జనాల్లో నెగిటివిటీ ఎక్కువై అప్పటి వరకు స్టార్ హీరోయిన్గా ఉన్న ఈమెకు ఒక సంవత్సరంలోనే సపోర్టింగ్ రోల్స్ చేయాల్సి వచ్చింది. ఈమెకి ఇక మళ్ళీ పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకున్న హీరోయిన్ అంటే అందరూ అలానే చూస్తారని లేనిపోని అనుమానాలతో మొదటి పెళ్లిలాగే రెండో పెళ్లి అవ్వకూడదని అనుకుంది. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాధిక లండన్లో జరిగిన ఒక ఈవెంట్కి వెళ్ళగా రిచర్డ్ అనే బిజినెస్ మ్యాన్ని మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా కలవడం జరిగింది. అలా వీరిద్దరికి మధ్య సాన్నిహిత్యం పెరగడం, అంతేకాకుండా రాధిక బ్రాడ్ మైండెడ్ ఉన్న స్వభావాన్ని అర్థం చేసుకుంటాడని రాధిక అతన్ని కలిసిన ఆరు నెలలకే లండన్లో సింపుల్గా పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయింది. ఇక పెళ్ళైన కొత్తలో అన్నీ బాగానే సాగినప్పటికీ ఆ తర్వాత రాధికకి రిచర్డ్ గురించి ఒక్కొక్క విషయం తెలుస్తుంది. అతనికి లేని అలవాటు లేదని, చెడు అలవాట్ల కారణంగా అప్పుల బారిన పడ్డారని తెలిసిన రాధిక షాక్కి గురైంది. ఇక రాధిక తను సంపాదించిన ఆస్తులన్నిటినీ అమ్మినా కూడా అతను చేసిన అప్పుల్ని తీర్చలేకపోయింది. ఇక అలా రిచర్డ్ చేసిన బిజినెస్లో కూడా నష్టాలు వచ్చి చెన్నైలో ఉన్న రాధిక ఇంటిని అమ్మమని ఫోర్స్ చేయడంతో అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్న రాధిక రిచర్డ్తో ఉంటే అన్నీ అమ్ముకోవాల్సి వస్తుందని ఆలోచించి అప్పుడే పంతొమ్మిది వందల తొంభై రెండులో విడాకులిచ్చి ఇండియాకి వచ్చేసింది. ఇక అలా ఇండియాకు వచ్చిన రాధిక కొన్ని నెలలకే రేణి అనే అమ్మాయికి జన్మనిచ్చింది. దీంతో కూతురు పుట్టగానే రిచర్డ్ కోర్టులో పిటిషన్ వేసి తన కూతురు కస్టడీ కోరగా రాధిక తన కూతుర్ని వదులుకోలేక రిచర్డ్తో మాట్లాడుతూ తను అడిగినంత డబ్బు ఇస్తే తన జోలికి రానని అతడు చెప్పడం జరిగింది. దీంతో యాభై లక్షల రూపాయలు అప్పు చేసి మరీ రిచర్డ్కి ఇవ్వడంతో రాధికకి కూతురు కస్టడీ పూర్తిగా దక్కింది. అలా కూతురు పుట్టాక సినిమాల్లో ఛాన్స్ లేక అప్పు చేసి మరీ ఇల్లు గడిపే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా అప్పిచ్చిన వాడు రోజు ఈమెను టార్చర్ పెట్టడంతో ఉన్న ఇంటిని కూడా అమ్మే పరిస్థితికి వచ్చింది. ఇక అదే సమయంలో రవి అనే సీరియల్ డైరెక్టరు ఒక సీరియల్ కోసం రాధికని అప్రోచ్ అవ్వగా వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవడమని మొదటిసారిగా సీరియల్స్లో నటించడానికి ఒప్పుకుంది. అలా వీరు చేసిన మరిపి రవి అనే సీరియల్ సన్ టీవీలో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత రాధిక అనే సీరియల్ని ప్రొడ్యూస్ చేయాలని డిసైడ్ అయ్యి తన ఇల్లును కోటి రూపాయలకు తాకట్టు పెట్టి అందులో యాభై లక్షల రూపాయలు అప్పిచ్చిన వారికి ఇచ్చి మిగిలిన యాభై లక్షల రూపాయలతో పిన్ని అనే సీరియల్ని స్టార్ట్ చేయగా అటు తెలుగు ఇటు తమిళంలోని ఆ సీరియల్స్కి మంచి ఆదరణ లభించడంతో అప్పటి నుంచి రాధిక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు.
అలా తర్వాత వరుసగా అన్నమలై, సెలవు, అరసి, అమ్మాయి కాపురం, చెల్లెం, వాణి రాణి అనే సీరియల్స్కి ప్రొడ్యూసర్గా మరోవైపు హీరోయిన్గా కూడా చేయడంతో ఐదు సంవత్సరాల్లో రాధిక ఆర్థికంగా బలపడి వంద కోట్లకు అధిపతిగా మారింది.
ఇక అదే సమయంలో ఓ మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు లేడీస్ మ్యాన్ అయిన శరత్ కుమార్తో రాధికకి మంచి పరిచయం పెరిగింది. ఇక శరత్ కుమార్కి పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉండడంతో అటు హీరోయిన్ దేవయానితోనూ మరోవైపు నగ్మాతోనూ సీరియస్ రిలేషన్ని మెయింటైన్ చేసేవాడు. ఇక అలా నగ్మాతో ఉన్న రిలేషన్తో పాటు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ ఆ మూవీస్కి శరత్ కుమార్ ప్రొడ్యూస్ చేయగా అవి రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో అప్పుల బారిన పడ్డాడు. ఇక ఈ అప్పుల బాధ తట్టుకోలేక శరత్ కుమార్ నగ్మాను వదిలేశాడు. కానీ అప్పటికే రాధికకి శరత్ కుమార్ మీద క్రష్ ఉండటంతో అతనితో ఒక డీల్ సెట్ చేసుకుంది. అదేంటంటే రాధిక శరత్ కుమార్తో తన భార్యకి విడాకులు ఇచ్చి తనని పెళ్లి చేసుకుంటే తనకు ఉన్న అప్పులతో పాటు
సినిమా పరంగా, రాజకీయ పరంగా కూడా సపోర్ట్ చేస్తానని చెప్పడంతో ఇమీడియట్గా శరత్ కుమార్ ఒప్పుకొని రెండు వేల సంవత్సరంలో మొదటి భార్యకు విడాకులు ఇవ్వగా రెండు వేల ఒకటిలో శరత్ కుమార్ రాధికని మూడో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక వీళ్ళ అన్యోన్య సంసారానికి గుర్తుగా రాధిక తన నలభై మూడో ఏట రెండు వేల నాలుగులో రాహుల్ అనే కొడుక్కి జన్మనిచ్చింది. ఇప్పటి వరకు రాధిక డెబ్బై తొమ్మిది సినిమాల్లో హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, గెస్ట్ రోల్లో యాక్ట్ చేసింది. ఇక ఈమె నటనకు గాను ఒక నేషనల్ అవార్డుతో పాటు ఆరు ఫిలింఫేర్ అవార్డ్స్, ఒక నంది అవార్డు కూడా అందుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధిక అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా లైక్ చేయండి.